Hello guys, welcome back to our channel AGR village Kurradu. July 16వ డేట్నైతే సాయంత్రం 5:30కి మేము అనుకున్నట్టుగానే వర్షం పడింది. 2 వారాల నుంచి వర్షం పడాలని కోరుకున్నాం. ఎందుకంటే మొక్కజొన్న విత్తనాలు అనేవి విత్తాము ఈ ప్లేస్లోనే, మా పొలాలు మొత్తం కూడా అండ్ మా ఊరు వాళ్ళు మొత్తం కూడా. ఆ విత్తనాలు విత్తిన తర్వాత మొలకెత్తాలంటే వర్షం అనేది మనకు అవసరం కదా. అందుకే మేము కోరుకున్నట్టుగానే 2 వారాలు అయితే అయ్యింది వర్షం పడకుండా. జూలై 16వ డేట్న సాయంత్రం 5:30 గంటలకైతే బీభత్సమైన వర్షం అయితే పడింది ఫ్రెండ్స్. ఆ సందర్భంగా ఇక్కడైతే చూసుకోవచ్చు, నీరున్నాయి మొత్తం కూడా ఇంకిపోయాయి. మార్నింగే మొత్తం ఇంకిపోయాయి. ఇక్కడ చూసుకోవచ్చు మార్నింగే మొత్తం కూడా. అయితే నేనైతే ఇప్పుడు విపరీతంగా దాహంగా ఉంది. ఏంటంటే ఇక్కడ ఈ విధంగా మేము విత్తిన పొలాల్లో వాటర్ అనేవి నిలబడిపోయాయి. నేను మా నాన్న వచ్చాము, మొత్తం కూడా బట్టలు తీసి ఎటు వాటర్ అట్టే మొత్తం బయటకు పోయేటట్టు చేసామన్నమాట. ఎందుకు ఆ విధంగా చేసామంటే మొత్తం నీరు అనేది నిలబడింది అనుకోండి, మొక్క అనేది అలా మునిగిపోయి మొక్క అనేది చనిపోతుంది. అందుకే నీరు ఈ విధంగా ఇక్కడైతే చూసుకోవచ్చు, ఈ విధంగా బట్టలుగా కాలువలు కాలువలు చేసి బయటికి మొత్తం వెళ్ళగొట్టాం. ఈ విధంగానే మొత్తం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు విపరీతంగా దాహం అయితే వేస్తుంది. దాహం వేస్తుంది కనుక నేనైతే solar bore ఆన్ చేసి వచ్చి ఇదిగోండి వాటర్ అయితే అడ్డడానికి వచ్చాను. స్టార్టింగ్ ఒక 5 సెకండ్స్ అనమాట. 1 2 3 4 5, 5 సెకండ్స్ మాత్రమే నార్మల్ వాటర్, అంటే పై పైన వాటర్ అనుకుంటా అండ్ లేదా ఈ పైపులో ఉన్న వాటర్ అనుకుంటా, మంచి వాటర్ వచ్చింది. ఓకే, నేనైతే మంచి వాటర్ వస్తుందనేసి ఆల్రెడీ can తీసుకొచ్చాను. Can తీసుకువచ్చి మంచిగా కడిగేసి అడ్డుదమనే టైంలో ఇలాగా బురదల వాటర్ అయితే రావడమే జరిగింది. చాలా అయితే చాలా బురద వాటర్ రావడం జరిగింది. ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలుసు, వర్షం పడ్డాక పైనుంచి డైరెక్ట్గా ఆ బోర్కి వెళ్ళిపోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడైతే పొలాలు అయితే ఉన్నాయి కదా, పొలంలో తీసాం కాబట్టి బోర్ ఎక్కడైనా ఉన్నా సరే ఇక్కడ తీసాం కాబట్టి వర్షం పడిన తర్వాత నీరు అనేవి భూభాగంలోకి కిందకైతే వెళ్ళిపోతాయి. ఆ నీరే ఈ విధంగా అయితే మనకి రావడం అయితే జరుగుతుందన్నమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఈ నీరు అనేవి భూభాగం లోపలికైతే వెళ్ళిపోవడం జరిగింది, ఇంకిపోవడం జరిగింది. అందుకే ఇలాంటి బురద వాటర్ అనేది వస్తున్నాయి. ఇంకేం చేయలేం మరి, విపరీతంగా దాహం అయితే వేస్తుంది. మరి తాగడానికి అనుకూలంగా అయితే లేవు, దాహానికి ఆ విధంగా ఉండిపోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఫైనల్లీ ఇదనమాట మీకు నేను చెప్పదలుచుకున్నది. నీరు తాగుదామని వస్తే ఈ విధంగా అయితే వాటర్ రావడమే జరిగింది. క్యాన్ కూడా కడిగేసాను వాటర్ పడదామని, బట్ నో యూస్, ఇంకేం చేయలేం. ఓకే, ఫైనల్ ఇదనమాట చెప్పాలనుకున్నాను మీకు.
ఫైనల్ ఈ వీడియో అయితే ఇంతే గాయస్. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్న వాళ్ళు కావాలని చేయట్లేదా లేక తెలియక సబ్స్క్రైబ్ చేయట్లేదా నాకైతే అర్థం కావట్లేదు. చాలామంది అయితే తెలియని వాళ్ళు ఉంటారు కదా సబ్స్క్రైబ్ ఎలా చేయడం, వాళ్ళ గురించి అంటున్నాను. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది మన ఛానల్ నేమ్ పక్కన అయితే. ఓకే, ఛానల్ నేమ్ పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి తెలుసుంటే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా లాంటి వాళ్ళకైతే కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye and జై హింద్.